గోదావరి నది తీరంలో ఉన్న ఒక చిన్న గ్రామం వేపలగూడెం. పచ్చని పొలాలు, మామిడి తోటలు, సాయంత్రం గాలిలో ఊగే కొబ్బరి చెట్లు ఆ ఊరి అందాన్ని మరింతగా పెంచేవి. బయటకు చూస్తే ఆ గ్రామం సంతోషంగా కనిపించినా లోపల ఒక రహస్య భయం ఆ ఊరిని పట్టి పీడిస్తుంది. గ్రామం చివరన ఉండే పాత కోట గురించి ఊర్లో పెద్దలు చెప్పే మాటలు అందరినీ వణికిస్తాయి.
ఆ కోటలో రాత్రుళ్ళు ఎవ్వరూ వెళ్ళరట. వెళ్ళిన వారు తిరిగి రాలేదట. మధ్యరాత్రి ఆ కోటలో నుంచి ఒక చప్పుళ్ళు, వింత శబ్దాలు, భయంకరమైన కేకలు వినిపిస్తున్నాయట. కానీ కాలం మారింది. చదువుకున్న యువత ఆ మాటలు అంతగా నమ్మడం లేదు. అలాంటి ఒక రాత్రి అర్జున్ అనే జర్నలిస్ట్ ఆ ఊరికి వచ్చాడు. నిజం అబద్ధం తేల్చాలన్న ఉద్దేశంతో.
అతనికి ఎప్పటినుంచో ఇలాంటి మిస్టరీలంటే ఆసక్తి. ఊరి వారిని అడగ్గా పెద్దలు భయంతో ఏమీ చెప్పలేదు. కానీ ఒక వృద్ధుడు మాత్రం నెమ్మదిగా అన్నాడు, బాబూ, ఆ కోట దగ్గరికి కూడా పోవద్దు, నీడలే మనుషుల్ని మింగేస్తాయి. అర్జున్ మాత్రం వెనక్కి తగ్గలేదు. కెమెరా, టార్చ్, నోట్బుక్ తీసుకొని ఆ రాత్రే కోట వైపు నడిచాడు. కోట చుట్టూ గాలి వింతగా చల్లగా ఉంది.
పూర్ణచంద్రుడు వెలుగులో పాడైన గోడలు, పగిలిన కిటికీలు దయ్యాల మాదిరిగా కనిపిస్తున్నాయి. కోట లోపల అడుగు పెట్టగానే అతని టార్చ్ లైట్ ఒక పాత అద్దం మీద పడింది. ఆ అద్దంలో అతని ప్రతిబింబం కాకుండా ఇంకా అజ్ఞాత నీడ కనిపిస్తుంది. ఇదేంటి? అర్జున్ గుండె బలంగా కొట్టుకుంది. తన వెనకాల ఎవరూ లేరే, కానీ అద్దంలో మాత్రం ఎవరో నిలబడి ఉన్నట్లుంది.
అతను ఒక్క క్షణం తడబడి టార్చ్ లైట్ ఆపేశాడు. చీకటి ఆ కోటను మింగేసింది. అప్పుడు ఒక్కసారిగా పై అంతస్తు నుండి ఒక కేక వినిపించింది. ఆ! అర్జున్ భయంతో వణికినా వెనక్కి తగ్గకుండా పై అంతస్తు మెట్లు ఎక్కడం మొదలుపెట్టాడు. ప్రతి అడుగు, ప్రతి మెట్టు చప్పుడు అతని గుండెల్లో భయాన్ని నింపుతుంది. అతని పై అంతస్తుకు చేరుకోగా ఒక పాత తలుపు మెల్లగా తెరుచుకుంది.
లోపల నల్లని పొగ కమ్ముకుంది. ఆ పొగలోంచి ఒక చీకటి నీడ అతని వైపు నడుస్తుంది. అర్జున్ టార్చ్ లైట్ మళ్ళీ ఆన్ చేశాడు. కాంతి సూటిగా ఆ నీడపై పడింది. కానీ కాంతి తగిలిన క్షణంలోనే ఆ నీడ గాలిలో కలిసిపోయింది. అతను ఆశ్చర్యంతో చుట్టూ చూశాడు. గదిలో కూలిన ఫర్నిచర్, ఎగిరిపడిన పుస్తకాలు,
గోడల మీద పాత రక్తపు మరకల్లా కనిపించే దారుణమైన చిహ్నాలు కనిపించాయి. ఇక్కడ ఏదో జరిగి ఉండాలి అని అతని మనసు చెబుతుంది. అతను గదిలో నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ కెమెరాతో రికార్డ్ చేస్తూ ముందుకు కదిలాడు. అకస్మాత్తుగా అతని కంటికి ఒక చిన్న డైరీ కనిపించింది. ఆ డైరీ చాలా పాతది, దుమ్ముతో కప్పబడి ఉంది. డైరీ మొదటి పేజీలో ఇలా రాసి ఉంది: ఈ కోట రహస్యం బయట పెట్టకూడదు.
బయట పడితే ప్రాణం పోతుంది. అర్జున్ గుండెల్లో జలదరింపు పుట్టింది. అతను ఆ పేజీ తిప్పబోతున్న సమయంలోనే వెనక తలుపు గట్టిగా మూసుకుపోయింది, దిడోమ్మని. గది మొత్తం చీకటితో నిండిపోయింది. అర్జున్ భయంతో గుండె వేగంగా కొట్టుకుంటుంది. ధైర్యం కోల్పోలేదు. అప్పుడే గోడపై నుంచి రక్తంతో రాసినట్టు ఒక వాక్యం కనిపించింది. ఇక్కడికి వచ్చిన వాడు తిరిగి వెళ్ళడు.
అతను వెంటనే తన కెమెరాతో ఆ దృశ్యాన్ని రికార్డ్ చేయడానికి ప్రయత్నించాడు. కానీ కెమెరా స్క్రీన్పై మాత్రం అతని రూపం కాకుండా ఒక మహిళ ముఖం కనిపిస్తుంది. ఆమె కళ్ళల్లో ఆవేదన, ముఖంలో భయం. ఆమె పెదవులు కదుపుతున్నాయి, కానీ శబ్దం రావడం లేదు. అర్జున్ దగ్గరగా చూశాడు. కెమెరా ఆన్లో ఉన్న ఆ మహిళ తనతో ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంది. చివరకు ఆమె పెదవుల కదలికను చదివాడు. నన్ను రక్షించు.
అర్జున్ ఒక్క క్షణం స్తంభించాడు. ఈ కోటలో ఎవరైనా సజీవంగా ఉన్నారా? లేక ఇది కూడా ఒక మాయ? ఆలోచిస్తున్న సమయంలో పై మేడలోంచి మరో గదిలోంచి చైన్ లాగుతున్నట్లు, లోహపు గొలుసులు లాగుతున్నట్లు గర్జన వినిపిస్తుంది. అర్జున్ గుండె గట్టిగా కొట్టుకుంటుంది. ఆ గది వైపు నడిచాడు. తలుపు తడుముగానే అది తానే తెరుచుకుంది.
లోపల చూసి అతను షాక్ అయ్యాడు. ఒక పెద్ద గదిలో ఇనుప గొలుసులతో కట్టబడి ఉన్న పాత కుర్చీ. ఆ కుర్చీపై ఎరుపు రంగుతో మరకలు. పక్కనే నేలపై పగిలిపోయి పడి ఉన్న గాజు సీసాలు, వింత చిహ్నాలు ఉన్నాయి. అతను గమనించాడు, గదిలో గోడ మూలలో ఒక ఫోటో వేలాడుతుంది. ఆ ఫోటోలో కనిపించినది ఆడవాడి రూపం ఉన్న ఒక మంత్రగాడు. ఫోటో కింద రాసి ఉంది, రుద్రకాళి
ఈ కోట అధిపతి. అర్జున్ ఒక్కసారిగా వెనక్కి తగ్గాడు. అప్పుడే ఆ గదిలోని గొలుసులు ఒక్కసారిగా కదిలాయి. ఛా! అతని కళ్ల ముందు గొలుసులు స్వయంగా ఊగిపడుతున్నాయి. అర్జున్ గుండెల్లో భయం పెరిగింది. ఆ గది మొత్తం వింత మంత్రోచ్చారణతో నిండిపోయింది. ఆ శబ్దం భయంకరంగా చీకట్లో ప్రతిధ్వనిస్తూ గోడల్ని కంపింపజేస్తుంది. అర్జున్ కెమెరా పట్టుకొని బయటకు పరిగెత్తబోతున్న సమయానికి
వెనక తలుపు మళ్లీ మూసుకుపోయింది. అతని ముందర ఒక చీకటి నీడ స్పష్టంగా రూపం దాల్చింది. కళ్ళు ఎర్రగా మెరిసిపోతున్నాయి. ఆ నీడ గంభీర స్వరంతో అన్నది, నువ్విక్కడికి రాకూడదు అని. ఆ నీడ అర్జున్ వైపు నెమ్మదిగా కదులుతుంది. అతని శరీరంలోని రక్తం గడ్డ కట్టినట్లు అనిపించింది. నువ్వెవరు అని అర్జున్ ధైర్యంగా అడిగాడు. ఆ నీడ ఒక్కసారిగా ఆగింది. కొద్దిసేపు నిశ్శబ్దంగా తర్వాత ఆ స్వరం
మళ్ళా వినిపించింది. ఈ కోటలో నేను బందీగా ఉన్న ఆత్మ. నా పేరు సమీర. నన్ను రుద్రకాళి ఇక్కడ బంధించాడు. అర్జున్ ఆశ్చర్యపోయాడు. నీ రూపం? నేను కెమెరాలో చూశాను. నువ్వు నిజంగానే ఉన్నావా లేక ఒక మాయ? సమీర స్వరం దిగులుగా మారింది. నేను ఒకప్పుడు ఈ కోటలో రాజకుమారి. జ్ఞానం కోసం మంత్రవిద్య నేర్చుకున్న. రుద్రకాళి నన్ను మోసం చేశాడు.
నన్ను బలిగా ఇచ్చి అమరత్వం పొందాలని ప్రయత్నించాడు. కానీ ఆ పూజ మధ్యలో ఆగిపోయింది. నా ప్రాణం పోయింది. కానీ నా ఆత్మ ఇక్కడ బంధించబడింది. అర్జున్ చెమటలతో తడిచిపోయాడు. అంటే నువ్వే నన్ను రక్షించమన్నది నిజమేనా? సమీరా మౌనంగా తలూపింది. ఆమె స్వరం కంపిస్తూ చెప్పింది, నా ఆత్మను విముక్తి చేయగలది ధైర్యవంతుడే. కానీ నువ్వు అలా
చేస్తే రుద్రకాళి కోపానికి గురవుతావు. అర్జున్ కొద్దిసేపు ఆలోచించాడు. తరువాత బిగుతుగా అన్నాడు, నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు అర్థమవుతుంది. నేను ఈ మిస్టరీని బయటపెట్టడానికి వచ్చాను. నీకు విముక్తి కలిగించడం నా కర్తవ్యం. అంతలోనే ఆ గదిలో గోడ పగిలింది. ఒక రహస్యం గది బయటపడింది. అందులో ఒక పాత రాతి బలిపీఠం ఉంది.
దానిపైన ఎండిపోయిన రక్తపు మరకలు కనిపించాయి. సమీరా స్వరం మళ్ళా వినిపించింది.
అదే నా బంధన స్థలం. అక్కడే రుద్రకాళి నా ఆత్మను కట్టిపడేశాడు. నువ్వు ఆ పీఠం మీద ఉన్న మంత్రగంధాన్ని నాశనం చేయాలి. అర్జున్ నెమ్మదిగా ఆ గదిలోకి అడుగుపెట్టాడు. లోపల గాలి ఒక్కసారిగా భారంగా మారింది. ఆ పీఠం మీద నిజంగానే ఒక పుస్తకం ఉంది. పాత తోలుతో కట్టిన మంత్రగ్రంథం. అతను పుస్తకాన్ని తాకగానే ఒక్కసారిగా గది మొత్తం కంపించింది. మంచు గాలిలా చల్లని శ్వాస
అతని వెనకాల తగిలింది. హా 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 అని భయంకరమైన నవ్వు వినిపించింది. అర్జున్ వెనక్కి తిరిగాడు. అతని ముందర రుద్రకాళి ప్రత్యక్షమయ్యాడు. నల్లని వస్త్రం, పొడవాటి జుట్టు, ఎర్రని కళ్ళు, చేతిలో త్రిశూలం. ఆయన రూపమే భయంకరంగా ఉంది. రుద్రకాళి గర్జించాడు. నన్ను ఎవ్వరూ ఆపలేరు. నువ్వెవడ్రా నా కోటలోకి వచ్చి ఈ శాపాన్ని తొలగించాలని ప్రయత్నిస్తున్నావు? అర్జున్ గట్టిగా అన్నాడు.
నీ దుష్టకర్మలకు ఇక తెరబడుతుంది. ఇక్కడ బందీ అయిన ఆత్మను విముక్తి చేస్తాను. రుద్రకాళి కళ్ళు మరింత ఎర్రగా మెరిశాయి. అతను గర్జించి చేతిలోని త్రిశూలాన్ని గాలిలోకి ఎత్తాడు. గది మొత్తం మంటలతో నిండిపోయింది. సమీరా స్వరం అర్జున్ చెవిలో ప్రతిధ్వనించింది. భయపడొద్దు, ఆ పుస్తకాన్ని కాల్చేయి, అంతే సరిపోతుంది. అర్జున్ కెమెరా ఒక చేతిలో, టార్చ్ మరో చేతిలో పట్టుకుని ఆ పీఠం వైపు పరిగెత్తాడు.
రుద్రకాళి అతన్ని ఆపడానికి అగ్నిని విసిరాడు. కానీ అర్జున్ తప్పించుకుంటూ ఆ పుస్తకాన్ని పట్టుకున్నాడు. ఒక్కసారిగా గది మొత్తం వణికిపోయింది. సమీర ఆత్మ అరుస్తూ వినిపించింది. అది చించివేసేసేయ్, లేకపోతే నీ ప్రాణం పోతుంది. అర్జున్ గట్టిగా ఊపిరి పీల్చుకొని పుస్తకాన్ని చింపేశాడు. ఛ్ అని పుస్తకం ముక్కలుగా ఎగిరిపోయింది. అదే క్షణంలో ఆ గదిలోని గొలుసులు తెగిపోయాయి. చీకటి కమ్ముకున్న శక్తి కరిగిపోయింది.
సమీరా రూపం ప్రకాశవంతమైంది. ఆమె ముఖంలో ఆనందం మెరిసింది. ధన్యవాదాలు, నువ్వు నన్ను రక్షించావు. కానీ రుద్రకాళి ఇంకా కూలిపోలేదు. అతని ముఖంలో మరింత భీకరమైన కోపం ఉప్పొంగుతుంది. అతను గర్జించాడు. ఇది అంతమని అనుకోకు. నువ్వు నన్ను సవాలు చేసిన రోజు నుంచే నీ మృతి ఖాయం. అర్జున్ చేతిలో కెమెరా ఇంకా రికార్డ్ అవుతూనే ఉంది. ఇప్పుడు అతని ప్రాణాపాయంగా
ఈ పోరాటం మొదలైంది. రుద్రకాళి గర్జనతో కోట గోడలు దద్దరిల్లాయి. కిటికీలు పగిలాయి. గాజు ముక్కలు గాలిలో ఎగిరాయి. అర్జున్ చెమటలతో తడిసి గుండెలో భయం ఉన్నప్పటికీ వెనక్కి తగ్గే ఆలోచన లేదు. నీ దుష్టకర్మలకు ఇక్కడితో ముగింపు అని అర్జున్ గట్టిగా కేక వేశాడు. రుద్రకాళి తన త్రిశూలాన్ని అర్జున్ వైపు విసిరాడు. ఒక్క క్షణంలో సమీర ఆత్మ మధ్యలోకి వచ్చి నిలబడింది.
త్రిశూలం ఆమెని తాకగానే ఒక తెల్లని కాంతి పేలింది. ఆ రుద్రకాళి గర్జించి వెనక్కి పడిపోయాడు. సమీర స్వరం మృదువుగా ప్రతిధ్వనించింది. అర్జున్, నీ ధైర్యమే నా విముక్తి. కానీ ఇంకా ఒక్కటే మార్గం ఉంది. ఈ కోట గుండెలో ఉన్న అగ్నిదీపాన్ని వెలిగించాలి. అదే రుద్రకాళి శక్తికి ముగింపు. అర్జున్ వెంటనే ఆ పీఠం వెనక భాగానికి వెళ్ళాడు.
అక్కడ నిజంగానే ఒక పెద్ద రాతి దీపం ఉంది. కానీ అది శతాబ్దాలుగా ఆరిపోయి ఉంది. రుద్రకాళి మళ్ళీ లేచి అర్జున్ వైపు దూసుకొచ్చాడు. నీకు దీపం వెలిగించడానికి అవకాశం ఇవ్వను అని గర్జించాడు. అర్జున్ తన దగ్గర ఉన్న టార్చ్ను తీసుకొని ఆ రాతి దీపంలో నిప్పు పెట్టాడు. మొదట కొంచెం పొగ మాత్రమే వచ్చింది. రుద్రకాళి దగ్గర పడుతున్నాడు. అర్జున్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. చివరికి
భూమ్ అని
ఆ దీపం మంటలు ఆకాశాన్ని తాకాయి. అది వెలిగిన క్షణంలో కోట మొత్తం కదలడం ప్రారంభించింది. రుద్రకాళి కేకలు వేస్తూ నేల మీద పడిపోయాడు. ఆ మంటల్లో అతని శరీరం కరిగిపోతూ ఉంది. నల్లని పొగగా ఆవిరైపోయింది. ఇది అసాధ్యం, ఇది అసాధ్యం అని అతని చివరి మాటలు వినిపించాయి. అతనితో పాటు ఆ కోటలోని చీకటి మాయలన్నీ కరిగిపోయాయి. గోడల మీద రక్తపు మరకలు పోయాయి. గాల్లో మళ్లీ సాధారణంగా మారింది. సమీరా రూపం ప్రకాశవంతమై క్రమంగా ఆకాశంలో కలిసిపోయింది. ఆమె చివరి మాటలు అర్జున్ చెవిలో ప్రతిధ్వనిస్తున్నాయి. నన్ను విముక్తి చేసినందుకు ధన్యవాదాలు. నీ పేరు ఈ కథలో శాశ్వతంగా నిలుస్తుంది. అర్జున్ అక్కడే కూర్చొని ఊపిరి పీల్చుకున్నాడు. ఆ కెమెరా ఇంకా రికార్డ్ అవుతూనే ఉంది. మరుసటి రోజు అతను గ్రామ ప్రజలందరికీ ఆ వీడియో చూపించాడు. అందరూ నోరెళ్లబెట్టారు.
చాలా కాలంగా ఊరిని వణికిస్తున్న ఈ కోట రహస్యం బయటపడింది.
ఆ రోజు నుంచే గ్రామం మళ్లీ ప్రశాంతంగా మారింది. పిల్లలు కోట దగ్గర ఆడుకుంటున్నారు. పెద్దలు భయపడకుండా పొలానికి వెళ్లారు. అర్జున్ రిపోర్ట్ పత్రికలో వచ్చింది. టెలివిజన్లో ప్రసారమైంది. చీకటి నీడలు వేపలగూడెం కోట రహస్యం అన్న శీర్షికతో అతని కథ దేశమంతా వినిపించింది. కానీ చివరి సన్నివేశం భయంకరంగానే ఉంది. అర్జున్ కెమెరాలో చివరి నిమిషంలో రికార్డైన ఒక దృశ్యం. రుద్రకాళి ఆవిరైపోయే ముందు అతని కళ్ళు నేరుగా కెమెరాకే చూస్తూ మెరుస్తున్నాయి. ఆ కళ్లల్లో స్పష్టంగా ఒక హెచ్చరిక ఉంది. నేను తిరిగి వస్తాను.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.